Pallavi Prasanth love ఎవరో తెలిసిపోయింది. ఇన్నాళ్ళు టాప్ సీక్రెట్గా ఉన్న ఈ లవ్ మ్యాటర్ రీసెంట్గా రివీల్ చేశాడు రైతు బిడ్డ. అమర్ Priyanka తో మాట్లాడుతూ తన లవర్ గురించి టంగ్ స్లిప్ అయ్యాడు ప్రశాంత్. నీకు లవర్ లేదా, నిజం చెప్పురా ప్రశాంత్ అని అమర్ అడిగాడు. దానికి మనోడు సిగ్గుపడుతూ ఉందన్న, అమ్మాయి పేరు అనుష అని చెప్పాడు. దీంతో ఇన్నోసెంట్ అని లవర్ లేదని ఫిక్స్ అయిన Priyanka ఒక్కసారిగా షాక్ అయింది. ప్లీజ్ ఆ లవ్ మ్యాటర్ ఏంటో మాకు చెప్పచ్చుగా అని చాలా ఆసక్తిగా అడిగింది Priyanka. అక్క నువ్వు ఎక్కువగా ఆవేశపడకు, అనుష నా లవర్ కాదు, జస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని నవ్వుతూ రిప్లై ఇచ్చాడు రైతు బిడ్డ. వీడు నవ్వుతున్నాడు అంటే ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నట్లే అని ప్రశాంత్పై సెటైర్ వేశారు అమర్. మొన్న మధ్య నాకు లవర్ ఉందని Rithika కూడా ప్రశాంత్ చెప్పాడు, గుర్తుందా? బహుశా అమ్మాయి పేరే అనుష కావచ్చని చెప్పుకొచ్చాడు అమర్. అలా అమ్మాయి గురించి మాట్లాడుతుంటే సైలెంట్గా తల వంచుకొని సిగ్గుపడుతున్నాడు ప్రశాంత్. Priyanka మాత్రం అనుష నీ ఫ్రెండో లవరో నాకు తెలీదు, కానీ ఒకవేళ నువ్వు తనను లవ్ ప్రేమిస్తే మాత్రం తను చాలా లక్కీ అని కాంప్లిమెంట్స్ ఇచ్చింది. నువ్వు ఆడవాళ్లకు ఎలా రెస్పెక్ట్ ఇస్తున్నావో స్వయంగా మేము చూస్తున్నాం, నీకు కాబోయే భార్యను కూడా చాలా చక్కగా చూసుకుంటావని నమ్మకం నాకుంది అని రైతు బిడ్డను ప్రశంసలతో ముంచెత్తింది. నీ పెళ్ళికి పిలవడం మాత్రం మర్చిపోకు ప్రశాంత్ అని Priyanka రైతు బిడ్డకు చెప్పింది. ఏది ఏమైనా ప్రశాంత్ నోటి వెంట అనుష అని ఒక అమ్మాయి పేరు రావడం ఇప్పుడు వైరల్గా మారింది. అసలు అనుష అనే అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ప్రశాంత్కి ఫ్రెండా లేదా గర్ల్ ఫ్రెండా అని నెటిజన్లు తెగ థింక్ చేస్తున్నారు. మరి రైతు బిడ్డలోని ఈ లవ్ యాంగిల్ గురించి మీరు ఏమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు.